Hello అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజు మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదేమిటంటే డాబా స్టైల్లో మీకు ప్రాన్స్ బిర్యానీ ఎలా చేస్తారో చూపించబోతున్నాను. రెసిపీ స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా నా ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
కరెక్ట్ గా నేను ఏమనుకున్నాను అదే చెప్పావు నువ్వు.
రెసిపీ నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
నిజమా?
సో బిర్యానీ అనగానే ఫ్రైడ్ ఆనియన్స్ మ్యాండేటరీ.
చూద్దాం.
అందుకని మొదటగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా తరిగించుకున్న ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుండగా లాస్ట్లో ఒక వన్ మినిట్ ముందు జీడిపప్పును కూడా వేసి దానిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసి ఆనియన్స్తో పాటు తీసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు వేరొక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న ప్రాన్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు వేసుకొని ప్రాన్స్లో ఉన్న వాటర్ మొత్తం పోయి ప్రాన్స్ డ్రై అయిపోయేంత వరకు వాటిని కుక్ చేసుకోవాలి. ప్రాన్స్ మొత్తం డ్రైగా కుక్ అయ్యేలోపు బిర్యానీలో కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, యాలుకలు, అలానే కొంచెం కొబ్బరి పౌడర్, ఇంకా two spoons of Everest Shahi biryani masala, ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ప్రాన్స్ అయితే మంచిగా డ్రైగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్ వేసేసుకోవచ్చండి బిర్యానీలోకి. సో నేను అదే ఆయిల్ ఈ ప్రాన్స్లో వేసేసాను. వేసినాక కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలానే బిర్యానీ కోసం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్, అలానే కొంచెం కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు పౌడర్ మనం వేసాం కాబట్టి ఈ కర్రీ అనేది మనకి చిక్కబడుతూ ఉంటుంది. అడుగంటకుండా కొంచెం లైట్గా వాటర్ వేసుకొని తిప్పుకోవచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ ప్రాన్స్ని మనం డ్రైగా కుక్ చేసేసుకున్నాం కాబట్టి లైట్గా మనం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం దీనిలో పుదీనా, కొత్తిమీర, అలానే కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి.
ఈలోపు మనం ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి, అలానే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా కర్రీలో వేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కర్రీని మనం ప్రిపేర్ చేసుకుంటున్న టైంలోనే మనం రైస్ని అయితే కుక్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో వాటర్ తీసుకొని మనం మసాలాని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కొంచెం వేసుకొని పుదీనా, కొత్తిమీర, అనాస పువ్వు, మనకి రైస్కి సరిపడేంత సాల్ట్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిపి లైట్గా కొంచెం ఆయిల్ వేసుకోండి. లైట్గా కొంచెం వేస్తే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు ప్లేట్ పెట్టేసి వదిలేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న రైస్ ఏమైతే ఉన్నాయో ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని బిర్యానీకి మనం ఎయిటీ పర్సెంట్ ఎలా కుక్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా కుక్ చేసుకొని ఒక్క చుక్క వాటర్ లేకుండా వాటర్ మొత్తాన్ని రైస్లో నుంచి వంచేసుకోవాలి.
ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన బౌల్ని తీసుకొని స్టవ్ మీద పెట్టి ఆ బౌల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు.
ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ ప్రాన్స్ కర్రీలో కూడా ఆయిల్ వేసాము, అలానే రైస్లో కూడా ఆయిల్ వేసాము, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా బిర్యానీ కోసం, ఆ కర్రీని ఇందులో వేసుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర వేశాక రైస్ని కూడా మొదటిగా ఒక లేయర్ వేసి దానిపైన కూడా మళ్ళీ సేమ్ అదే పద్ధతిలో ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ మూడో లేయర్గా వేసుకొని
కొద్దిగా పైనుంచి నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు రైస్ మొత్తం కుక్ అయిపోయేంత వరకు పెట్టుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, నేనైతే చాలా లైట్గా వేసుకున్నాను. చెప్పాను కదా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మంచిగా టేస్టీగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. దాబా స్టైల్లో ప్రాన్స్ బిర్యానీ రెడీ.
మొత్తం వీడియో వాచ్ చేసినందుకు thank you.
Recipe నచ్చిందని అనుకుంటున్నాను.
అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని సజెస్ట్ చేయండి.